Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం గురించే నేడు ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండో విడత పర్యటన ఖరారైంది. తాజాగా ఉగాది రోజున ఆయన పిఠాపురంలో ఉండనున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో నాలుగు రోజుల పాటు పర్యటించి ఈ నెల రెండవ తేదీ రాత్రి విజయవాడ వెళ్లిన పవన్ కళ్యాణ్ గారికి తీవ్ర జ్వరం రావడంతో హైదరాబాద్కు వెళ్లిన సంగతి మనకందరికీ తెలిసిందే. దాదాపు మూడు రోజులు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించడంతో ఆయన హైదరాబాద్కే పరిమితమయ్యారు. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత ప్రచార షెడ్యూల్ను ఖరారు చేశారు. ఏడవ తేదీన అనకాపల్లి, ఎనిమిదిన యలమంచిలిలో పర్యటించి అక్కడ బహిరంగ సభల్లో పాల్గొనున్నారు పవన్ కళ్యాణ్ గారు. అనంతరం తొమ్మిదవ తేదీన పిఠాపురం నియోజకవర్గంలో జరిగే ఉగాది వేడుకల్లో పవన్ పాల్గొంటారు. తొమ్మిదవ తేదీన అనంతరం షెడ్యూల్ను విడుదల చేస్తామని జనసేన వర్గాలు తెలిపాయి. రెండో విడత పర్యటనలో భాగంగా పవన్ పిఠాపురం నుంచి వచ్చి ఉగాది వేడుకల్లో పాల్గొనడంతో జనసేన నేతలు ఏర్పాట్లు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పర్యటన గురించి అందరూ స్పందిస్తుండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలు బాగా రసవత్తరంగా మారాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. పిఠాపురంలో గెలుస్తారు ఖచ్చితంగా. అవసరమైతే నేను ప్రచారానికి సిద్ధం అంటున్నట రేణు దేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.